జై సీతారాం. పెళ్లికి ముందు అన్నిటికీ అంగీకరించి పెళ్లి అయిన తరువాత తోక జాడిద్దామనుకుంటారు కొందరు అతి తెలివిగాళ్లు. దానికి అతడి తండ్రిని గ్యారంటీ ఉండమనండి. వెయ్యి రూపాయలు అప్పుగా ఇవ్వాలంటేనే గ్యారంటీ లేకుండా ఇవ్వరే. అలాంటిది ఒక మనిషిని మరొక మనిషికి జీవితాంతం సుఖాన్నివ్వడానికి, అతడి వల్ల పుట్టిన పిల్లలను కనడానికి, పెంచడానికి, అతడి ఇంట్లో చాకరీ చేయడానికి తన కూతుర్ని అప్పగించడానికి గ్యారంటీ వద్దా? మీ మీద మోజు తీరిపోయి వాడు మధ్యలోనే వదిలిపెట్టిపోతానంటే, మీకు విడాకులు ఇస్తానంటే మీకేది దారి? ఎవరు గ్యారంటీ? అతడి తల్లిదండ్రులే ఆ గ్యారంటీ ఇవ్వాలి. వారసత్వంగా కొడుక్కి వచ్చే ఆస్తి ఎంత ఉంటే అంత కోడలికి, అంటే మీకు, మీ అత్తగారికి ఉమ్మడిగాను, మీ అత్తగారి మరణం తరువాత మీకు మీ సంతానానికి సంక్రమించేటట్లు తిరుగవ్రాయలేని విల్లు రాసి రిజిస్టర్ చేయమనండి. ఇవన్నీ మగవాడు భవిష్యత్తులో దురలవాట్లకు లోనై తన జీవితాన్ని, తన భార్య పిల్లల జీవితాలను అన్యాయం చేయకుండా ఉండడానికి మాత్రమే. చరిత్రలో అలా చేసిన పురుష పుంగవులు లక్షల్లో కోట్లలో ఉన్నారు. ఆడవాళ్ల చదువులు, ఉద్యోగాలు తెర మీదకు వచ్చింది అటువంటి మగవాళ్ల వల్లనే. మళ్ళీ చెబుతున్నా, నా సిద్ధాంతం ప్రకారం మహిళలకు డబ్బుతో ప్రయోజనమే లేదు. అది వారికి భవిష్యత్తు రక్షణ మాత్రమే. అప్పుడే అయిపోలేదు. వరుడు తన సంపాదనను ముందు ముందు తన చెడు అలవాట్లకు, అంటే సిగరెట్లు, త్రాగుడు, మాదక ద్రవ్యాలు, క్లబ్బులు, గర్ల్ ఫ్రెండ్స్ అని అత్యాశతో జూదం, బెట్టింగులు, షేర్లు, అలవాటు లేని వ్యాపారాలు అని నాశనం చేయకుండా లాక్ చేయాలి. అదెలా? అతని చదువు పూర్తయి ఉద్యోగంలో చేరిన వెంటనే అతని తల్లి పేరుతో బ్యాంకులో అకౌంట్ తెరిచి అతని జీతం మొత్తం ఆమె అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేలా ఏర్పాట్లు చేయాలి. అతనికి ఏమైనా ఖర్చులుంటే అమ్మను అడిగి తీసుకోవచ్చు. అందుకు అతనికి మొహమాటం అవసరం లేదు. అవమానం అంతకంటే కాదు. నిన్నటిదాకా డబ్బు అవసరమైతే అమ్మని అడగలేదు, అంతే. అమ్మా, నాకు బండిలో పెట్రోల్ కోసం డబ్బులివ్వమ్మా అని అడిగి తీసుకోవచ్చు. అమ్మా, నాకు సిగరెట్లకు, మందు తాగడానికి, ముండల కోసం డబ్బులివ్వమ్మా అని అడగగలిగితే అడగవచ్చు. అడగగలడా? అడగలేడు. అంతే, అతడికి లాక్ పడినట్లే. అతని వ్యక్తిత్వ నిర్మాణం జరిగినట్లే. అతని తల్లి అతని గురించి, అతని వ్యక్తిత్వాన్ని గురించి ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా గుండెల మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా, నిర్భయంగా, నిస్సందేహంగా, నిస్సంకోచంగా చెప్పగలదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ వీడియోలన్నీ మొదటి నుంచి చూడండి. జై హింద్, జై సీతారాం.